నాకు ఇంత అన్యాయం జరుగుతుంది ఏంది, ఇంత అన్యాయం ఇంత అన్యాయం జరుగుతుంటే నాకు అన్యాయం చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, అన్యాయం అయిపోతున్నాను, దేవుడు ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు? నాకు అన్యాయం చేసిన వాళ్ళకా నాకా? దేవుడి దగ్గర కూడా న్యాయం లేదు బ్రదరు అన్నోళ్ళు ఉన్నారు. దేవుడి దగ్గర కూడా న్యాయం లేదండి ఏందో అని విరక్తి చెందిన వాళ్ళు ఉన్నారు. రెండు, నమ్మదగిన వాడిని అంటాడు, కొన్నిసార్లు నమ్మకంగా ఆయన లేడు. సత్యవ సత్యవంతుణ్ణి అంటాడు, కొన్నిసార్లు ఆయన ఇచ్చిన మాటలు ఆయనే రద్దు చేసేశాడు. న్యాయవంతుణ్ణి అంటాడు, జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడు. ఈ మూడు మాటలు కొన్నిసార్లు కొంతమంది భక్తుల జీవితంలో ప్రశ్నార్థకమయ్యాయి. మీకు తెలీదు, ఒకవేళ మీకు ఇలాంటి అనుభవాలు ఎదురు కాకపోతే కాకపోయి ఉండొచ్చు. కొంతమంది భక్తులకు ఎదురైనాయి. ఆ ఎదురైన వాళ్ళు ఎవరో బైబిల్లో మీరు వెతికితే మీకు దొరుకుతారు. ఏ అడిగినట్టు అడిగారు, ఇంకా కొంతమంది కీర్తనలు అడిగారు. తొల్లిటి నీ కృపాతిశయములెక్కడా అంటే ప్రారంభంలో నువ్వు చూపినటువంటి ఆ కృప, దాని యొక్క అతిశయం ఇప్పుడు ఏదయ్యా? ఎందుకు మమ్మల్ని ఎట్లా శ్రమల పాలు చేశావు? ఎందుకు ఎట్లా మమ్మల్ని అప్పచెప్పావు? మేము నీ పిల్లలం కాదా? నువ్వు మా తండ్రివి కాదా? మమ్మల్ని నడిపించలేదా? మమ్మల్ని పిలవలేదా? మమ్మల్ని రక్షించలేదా? పోషించలేదా? మా పక్షం వహించలేదా? ఎందుకయ్యా మమ్మల్ని ఎట్లా అప్పచెప్పావు? ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పింది? నిజంగానే అర్థమవుతుంది కదా? అర్థం కాకపోయినా చేతులు ఎత్తండి, ఎందుకంటే పెందలాడు అయిపోయింది. దేవునికి మహిమ. ఈ మూడు, దేవుని విశ్వాస్యత విషయంలో ప్రశ్న, దేవుని సత్యమంత్వం విషయంలో ప్రశ్న, దేవుని న్యాయ విధి విషయంలో ప్రశ్న ఏర్పడినప్పుడు ఒక ఒక విచిత్రమైన మాట చెప్తాను నేను. దీన్ని మనసులో పెట్టుకోండి. మన మైండ్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలో చెప్తున్నాను నేను. నాలుగవ మాట కూడా, దేవుని చర్యలు కొన్నిసార్లు పిచ్చితనంగా నీకు అనిపిస్తాయి, పిచ్చితనంగా అనిపిస్తాయి. కొన్నిసార్లు అన్యాయం చేశాడేమో అనిపించింది నీకు. కొన్నిసార్లు నీకు ఇచ్చిన వాగ్దానాలు తప్పిపోయి సత్య విషయంలో బలహీనపడ్డాడేమో అనిపించింది. కొన్నిసార్లు నీకు నమ్మకంగా అన్ని విధాలా ఆదరించలేదేమో అనిపిస్తుంది. ఈ మూడే కాకుండా నాలుగవది, కొన్నిసార్లు ఆయన చేష్టలు వెర్రి చేష్టల్లాగా నీకు అనిపించవచ్చు, పిచ్చి చేష్టల్లాగా నీకు అనిపించవచ్చు. స్తోత్రం.
అయినా సరే ఈ నాలుగు నీకు స్పష్టంగా చెప్పా, జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు. గతంలో ఆ మధ్యకాలంలో ఒకసారి చెప్పా, మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా ఇదే పాయింట్. ఆయన అన్యాయమే చేశాడు అనుకో, ఆయన నీకు నమ్మకంగా ఉండలేదే అనుకో, వినండి, ఆయన నీకు ఇచ్చిన మాట ఇవ్వకుండా తప్పిపోయాడని అనుకో, అయినా సరే నువ్వు ఆయన్ని ప్రేమించాలి. ఇది భక్తి. అప్పుడు అప్పుడు అన్యాయం చేస్తే ఆయన ఎట్లా ప్రేమించగలుగుతాం? ఇచ్చిన మాట నెరవేర్చకుండా అబద్ధం ఆడినట్టు చేస్తే ఎట్లా ప్రేమించగలుగుతాం? మనకు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే కదా మనం ప్రేమించగలిగేది. బాగుంది, ఇంకా అది మామూలు విషయమే. నువ్వు నువ్వు చేసిన ఈ పని సామాన్యుడు కూడా చేస్తాడు. కానీ భక్తి, దానిలో పుట్టే ప్రేమ అలాంటిది కాదు. ఎలాంటి విచిత్రమైన ప్రేమ. నువ్వు పలికినా ప్రేమిస్తా, పలక్కపోయినా ప్రేమిస్తా. మొర ఆలించినా ప్రేమిస్తా, ఆలించకపోయినా ప్రేమిస్తా. నువ్వు హెల్ప్ చేసినా ప్రేమిస్తా, హెల్ప్ చేయకపోయినా ప్రేమిస్తా. నువ్వు ఇచ్చినా ప్రేమిస్తా, ఇవ్వకపోయినా. నువ్వు మేలు చేసినా ప్రేమిస్తా, నువ్వు కీడు చేసినా ప్రేమిస్తా. నువ్వు న్యాయం చేసినా ప్రేమిస్తా, అన్యాయం చేసినా ప్రేమిస్తా. ఎందుకంటే యేసయ్యా, నా జీవిత కాలానికి సరిపోయినటువంటి ఒక్క సాక్ష్యాన్ని నువ్వు నాకు ఇచ్చేసావు. నా హోల్ లైఫ్ మొత్తానికి కూడా సరిపోయిన ఒక్క సాక్ష్యం నువ్వు నాకు ఇచ్చేసావు. ఏంటంటే, నేను ఇంకనూ పాపినై ఉండగానే, నేను ఇంకనూ నీచుండై ఉండగానే, నీచురాలనై ఉండగానే, దుర్మార్గుణై ఉండగానే, దుర్మార్గురాలనై ఉండగానే, అసహ్యుడను అసహ్యురాలనై ఉండగానే, నేను ఘోర పాపినై ఉండగానే నీవు నన్ను ప్రేమించి ప్రాణం పెట్టావు. ఇక చాలు, నేను నిన్ను ప్రేమిస్తా. ఎందుకంటే సిలువలో నీ విలువ నాకు తెలిసింది, సిలువలో నీ ప్రేమ నాకు తెలిసింది, సిలువలో నీ నమ్మకత్వం నాకు తెలిసింది, సిలువలో నీ న్యాయ విధి నాకు తెలిసింది, సిలువలో నీ సత్యసంధత నాకు తెలిసింది.
ఎందుకు సిలువెక్కాడు? న్యాయాన్ని ప్రేమించాడు గనుక సిలువెక్కాడు. ఎందుకు సిలువెక్కాడు? మనందరి కన్న తండ్రిగా మనకు నమ్మకమైన వాడుగా ఉండునట్లు సిలువెక్కాడు. ఏ నమ్మకత్వం, ఏ సత్య విషయం, ఏ న్యాయ విషయంలో మనకు డౌట్స్ వచ్చినాయో ఆ మూడిటికి సిలువలో సమాధానం చెప్పాడు. ముందే చెప్పేశాడు. స్తోత్రం చెబుతారా? సిలువ ఉందా వెనక? ఉందా? అందుకు సిలువ పెట్టేది సిలువకు దండం పెట్టమని కాదు. ఆ సిలువను చూసినప్పుడు అందులో కొన్ని సంగతులు గుర్తు రావాలి నీకు. న్యాయం కోసం సిలువెక్కాడండి. న్యాయం ప్రకారం పాపం చేసినోడు శిక్ష పొందాలి, అది న్యాయం. లంచం తీసుకొని వదిలేస్తే అన్యాయం, పాపం. మరి ఇప్పుడు మనం పాపం చేసాము, మనం పాపాలు పోవటానికి మనం ఏదో లంచాలు ఇస్తే అవి దేవుడు తీసేసుకొని వదిలేస్తాడన్నది మనం గతంలో నమ్మింది, అది న్యాయం లేదు అందులో. కానీ ఇందులో న్యాయం ఉంది. ఏంటంటే పాపం చేసిన వాడు శిక్షార్హుడు, శిక్ష పొందాలి. పొందాలంటే మొత్తాన్ని కలిపి అగ్నిగుండానికి పంపాలి. అలా జరగకుండానట్లు న్యాయానికి సమాధానం చెప్పాలి గనుక, న్యాయాన్ని గౌరవించిన వాడు గనుక, న్యాయాన్ని ప్రేమించిన వాడు గనుక, తన సింహాసనానికి న్యాయము కూడా ఒక స్తంభం గనుక దాన్ని రెస్పెక్ట్ చేస్తూ దేవుడు న్యాయం ప్రకారం మనందరి మీదికి రావాల్సిన శిక్ష తన మీదికి తీసుకుని తన పరిశుద్ధ దైవరక్తము ద్వారా సర్వ మానవాళి పాప శాప విమోచనకై ప్రాయశ్చిత్తార్థ బలిగా తానే తన్ను తాను అప్పగించుకున్నాడు. దేన్ని ప్రేమించి? మనం అంటాం నన్ను ప్రేమించి అని. నిన్ను సెకండు, ముందు న్యాయాన్ని ప్రేమించాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, ఆయన న్యాయవంతుడా కాదా? న్యాయాన్ని ప్రేమించి ప్రాణం పెట్టకపోతే ఆ ప్రాణం పెట్టిన దానిలోనే న్యాయం సంగతి నీకు అర్థమవుతుంది. న్యాయాన్ని ప్రేమించకపోతే ప్రాణం పెట్టడు. మీరు చెప్పండి, ఏంది? నోరు తెరవండి, మీ దాన్ని పెడతాను. ఏంది? న్యాయాన్ని ప్రేమించకపోతే ప్రాణం పెట్టేదేముంది? ఇప్పుడు మనోళ్ళలాగా ఎంతో కొంత తీసుకుని వదిలేకపోయాడా? ఏదో ఒకటి చేయండి రా పై తెలియపండి అని అనకపోయాడా? న్యాయాన్ని ప్రేమించాడు అందుకే. లేకపోతే మనోళ్ళలాగా ఏదో ఒక యాత్ర చేయండి రా పోయిద్ది పోండి, నలభై రోజులు స్పెషల్ భక్తి చేయండి రా పోయిద్ది పోండి, ఇట్లాంటి ఆప్షన్లు ఏం లేవు. శిక్ష బిడ్డన్నా పొందాలా, తండ్రి అన్నా పొందాలా, అప్పుడే న్యాయం ఒప్పుకుంటుంది. అమౌంట్ బిడ్డన్నా కట్టాలా, తండ్రి అన్నా కట్టాలా, అప్పుడే న్యాయం ఒప్పుకుంటుంది. కాబట్టి మనందరం ఆయన పిల్లలం గనక అండ్ పాపులం గనక, మనందరినీ కన్న తండ్రి ఆయన పరిశుద్ధుడు గనక, మనందరం ఆయన పిల్లలం గనక.